మళ్ళీ భారత్ మాతాకి. పాదయాత్రలు చేసి అలసిపోయినట్టున్నారు, గట్టిగా చెప్పండి. అమిత్ షా గారు ఐదు నిమిషాల్లో వస్తున్నారు. భారత్ మాతాకి జై. శ్రీరామ్. చేతులున్న వాళ్ళు రెండు చేతులు ఎత్తి గట్టిగా చెప్పాల, జై శ్రీరామ్. అది కాంగ్రెస్ పంజా, పిడికిలు బిగించి చెప్పాలి, ఇట్లా ఓపెన్ గా పెట్టి కాదు, అది కాంగ్రెస్ పంజా కాదు. జై శ్రీరామ్. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మన పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ అభ్యర్థి డాక్టర్ వంశీ తిలక్ గారు, ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి సోదర సోదరిమణులు, పాత్రికేయ మిత్రులు, ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఈ దేశం కోసం జరుగుతున్న ఎన్నికలు. పల్లెకో, పట్టణానికో, వార్డుకో, మున్సిపాలిటీకో జరుగుతున్న ఎన్నికలు కాదు. ఈ దేశానికి జరుగుతున్న ఎన్నికలకు ఎవరు ఈ దేశ అధినేతగా ఉంటే బాగుంటుందో తేల్చేటువంటి ఎన్నికలు. నరేంద్ర మోడీ గారు రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా ఉండి వారు సాధించిన విజయాలు, చేపట్టిన అభివృద్ధి, పేదల సంక్షేమ ఫలాలు, ఇవన్నీ కూడా ప్రజల భవిష్యత్తును నిర్ధారించే ఎన్నికలు, ఈ దేశ భవిష్యత్తును నిర్ధారించే ఎన్నికలు. కాబట్టి మోదీ గారికి సరితూగే వ్యక్తి ఈ యొక్క విపక్ష కూటమిలో కానీ ఏ పార్టీలో కూడా లేరనే విషయాన్ని మొత్తం దేశ ప్రజలు గమనిస్తా ఉన్నారు. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి గారు పగటి కలలు కంటా ఉన్నారు. వారు అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు, హామీలు, గ్యారంటీలు అమలు చేయకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అప్పుడు గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పి మోసపూరిత ప్రకటనలు చేస్తా ఉన్నారు. బోడిగుండుకు మోకాలు లెక్కబెట్టి కాంగ్రెస్ గెలిచేది లేదు, వచ్చేది లేదు, చచ్చేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేదే లేదు. వయనాడులో ఓడిపోతున్న రాహుల్ గాంధీ దొడ్డిదారిన అమేథీ కాకుండా మళ్ళీ ఇవాళ రాయబరేలీలో పోటీ చేయడానికి వస్తా ఉన్నటువంటి రాహుల్ గాంధీ రాయబరేలీలో కూడా గెలిచే ప్రసక్తి లేదు. కాబట్టి మోదీ గారి అభివృద్ధి మీద మాట్లాడలేనటువంటి పార్టీలు వారు ఈ దేశాన్ని ఏ రకంగా అభివృద్ధిని వేగం చేశారో, పేదలకు పథకాలు ముప్పై నాలుగు లక్షల కోట్ల రూపాయలు పేదల బ్యాంకు ఖాతాలకు చేర్చినటువంటి మహానుభావుడు ఇవాళ నరేంద్ర మోడీ. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా మోదీ గారు వస్తారు, రాజ్యాంగం రద్దు చేస్తారు, రిజర్వేషన్ రద్దు చేస్తారని చెప్పి మాయ మాటలు చెప్తా ఉన్నారు. పది సంవత్సరాలు మోదీ గారి పాలనలో ఒక్క రిజర్వేషన్ అయినా తగ్గించారని అడుగుతున్నాను. తగ్గించారా మోదీ గారు? ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ ఎక్కడైనా తగ్గించారా? తగ్గించలేదు. కాబట్టి అదనంగా వారు అగ్రవర్ణాల పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్ పేరు మీద పది శాతము రిజర్వేషన్లు ఇచ్చారు. ఎవరి రిజర్వేషన్ తగ్గించలేదు మోదీ గారు. సబ్కా సాత్ సబ్కా వికాస్, అన్ని వర్గాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ తో పాటు మహిళలకు కూడా ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పి పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టి సోనియా గాంధీ ద్వారా కూడా ఓటేపించి మహిళల పక్షపాతిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ. డెబ్బై సంవత్సరాలుగా మీరు జమ్మూ కాశ్మీర్ లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ల ఊసే లేదు. కానీ మోదీ గారు మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి ఆ కాశ్మీర్ లో కూడా మొదటిసారిగా ఇప్పుడు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇచ్చి ఆ రకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ఏ రకంగా అన్ని వర్గాలకు ఇవాళ చేయూతనిస్తున్నాడో గమనిస్తా ఉన్నారు. మోదీ గారు చేసే అభివృద్ధిని చూసి ఓర్వలేక ఒక పేదవాడు, అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడవసారి కూడా ప్రధానమంత్రి కాబోతున్నాడు. కాబట్టి సహించలేక మోదీ గారి కులం మీద ఆపాదిస్తూ విమర్శలు చేస్తా ఉన్నారు. అందుకనే మోదీ గారు రాజ్యాంగాన్ని గౌరవించి పార్లమెంటులో రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ రాజ్యాంగ ప్రతిని ఆ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో మొదటిసారిగా ఆ ప్రతిని పెట్టి దానికి ఏ రకంగా వారు గౌరవించారో, ఏ రకంగా వారు ఆ యొక్క పార్లమెంటు భవనాన్ని కూడా మోకరిల్లారో అది రాజ్యాంగం పట్ల వారికి ఉన్న గౌరవం. కానీ నెహ్రూ నుంచి మొదలుకుంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ కూడా అడుగడుగున అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ చివరికి పార్లమెంట్ లో అంబేద్కర్ గారు ఉంటే నెహ్రూ ఆటలు చెల్లవని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తే ఓడించిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ దళితుల ఓట్ల కోసం మొసలి కన్నీరు గారుస్తా ఉన్నది. కాబట్టి దళితులు గమనించాలి, ఈ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా, భారతీయ జనతా పార్టీకి ఓటేస్తారా? రేవంత్ రెడ్డి గారు, నీకు కాంగ్రెస్ చరిత్ర తెలియదు. కొత్తగా నువ్వు కాంగ్రెస్ దుకాణంలో పోయినా కాబట్టి నీ నీ డిఎన్ఏలో కాంగ్రెస్ రక్తం లేదు. కాబట్టి కాంగ్రెస్ చరిత్ర తీసుకో. నెహ్రూ గారు బీసీల రిజర్వేషన్లు అడ్డుకున్నారు. మండల్ కమిషన్ రిజర్వేషన్లను ఏ రకంగా రాజీవ్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా అడ్డుపడ్డాడో ఆ రాజీవ్ గాంధీ ఒకసారి తెలుసుకోవాలి. ప్రధానమంత్రి హోదాలో నెహ్రూ గారు ముఖ్యమంత్రులకు లేఖలు రాశాడు. కులాల పేరు మీద రిజర్వేషన్లు ఉన్నట్టయితే ఈ దేశం రెండవ శ్రేణి పౌరులను తయారు చేస్తుంది. ఆ రకంగా ఈ యొక్క కులాల పేరు మీద రిజర్వేషన్ ఉండకూడదు అని చెప్పి ఉత్తరాలు రాసినటువంటి నెహ్రూ గారైతే, రాజీవ్ గాంధీ పార్లమెంట్ లో స్వయంగా బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఆ చరిత్ర దయచేసి మీరు గమనించండి. నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఇరవై ఏడు మంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చాడు. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చి విద్యా ఉద్యోగాల్లో, నీటి మధ్యంలో ఎంబీబీఎస్ ఎండీలో కూడా మొదటిసారిగా నరేంద్ర మోడీ గారు బీసీలకి వాళ్ళ రిజర్వేషన్ ఇస్తున్నాడు. కానీ ప్రధానమంత్రి విశ్వకర్మ, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన, ఈ రకంగా అన్ని వర్గాల కోసం పనిచేసేటువంటి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారి యొక్క కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తే అది నేరుగా నరేంద్ర మోడీకి చెల్లుతుంది, ప్రధానమంత్రికి చెల్లుతుంది. ఆ రకంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో కూడా ఒకసారి బీజేపీకి అవకాశం ఇస్తే తప్పకుండా కంటోన్మెంట్ అభివృద్ధి కూడా పాటుపడతామని ఈ జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీఆర్ఎస్ పని అయిపోయింది, అది పూర్తిగా కారు షెడ్యూలోకి పోయింది. ఇవాళ మరమ్మతు చేసే పని లేదు కాబట్టి ఇవాళ మునిగిపోయిన పడవ గురించి మాట్లాడడం తక్కుతా, ఆ చచ్చిపోయిన పాము మునిగబోయే పడవ కాంగ్రెస్ పార్టీ కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎగిరెగిరి గంతులేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత భారతీయ జనతా పార్టీ అత్యధిక సంఖ్యలో తెలంగాణలో ఈరోజు అన్ని పార్టీలకు మించి బీజేపీ గెలవబోతుంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కేంద్రంలో అబ్కీ బార్, అబ్కీ బార్, అబ్కీ బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, బార్ బార్, బార్ బార్. జై హింద్, ధన్యవాద్.